హాయ్ హలో అండి, హాయ్ హలో అండి, welcome to Chenchaiah vlogs. ఈరోజు మన వ్లాగ్ ఏంటంటే మన చుట్టుపక్కల ఊర్లో ఉన్న వెంకటగిరి అనే ఒక టౌన్లో నేను ఈ టెంపుల్ అయితే చూడటం జరిగిందనమాట. చాలా నాకైతే కొంచెం కొత్తగా అనిపించింది. మీరు చూసుకోవచ్చు ఇక్కడ బొమ్మల రూపంలో స్వామివారిని అలంకరణ ఎంత అప్పట్లో ఎలా జరిగింది అనేది అయితే కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారు. అలాగే ఇటు సైడ్ మీరు చూసుకుంటే గనక ఋషులు మహర్షులు ఉన్నారు, నారదుల వారు ఉన్నారనమాట. వాళ్ళు భజన చేస్తూ స్వామివారికి పూజ చేస్తూ ఉండేట్టు ఒక విగ్రహం. అలాగే మనకి ఇటు సైడు రైట్ సైడ్ కానీ ఒక ఏనుగు ఉంది, లెఫ్ట్ సైడ్ ఒక ఏనుగు ఉంది. అంటే ఎంట్రన్స్కి ఒక రూపం లాగా అనమాట. అలాగే మీరు బయట నుంచి చూసుకుంటే ఇది ఒక వ్యూ, బయట నుంచి మీరు వ్యూ చూసుకోవచ్చు. పైన మహాగణపతి, left side right side Kumaraswamy, Subrahmanya Swamy, Ayyappa Swamy అనుకుంటున్నాను నాకు తెలిసి. మీరు చూసుకోవచ్చు ఇక్కడ నాకైతే కొంచెం బాగా అనిపించింది అనమాట. టెంకాయలు కొట్టుకునేదానికి కొట్టిన టెంకాయని వాటర్ కింద పడకుండా ఇక్కడే మనకి ఏర్పాటు చేస్తున్నారు. అలాగే మీరు లెఫ్ట్ సైడ్ చూసుకోవచ్చు, పవర్ కనెక్షన్ కూడా మీటర్ కూడా ఇచ్చేస్తున్నారు అనమాట. నాకు తెలిసి ఇక్కడ కొంచెం కొత్తగా అనిపించింది. ఇక్కడ ఏరియాలో ఉండే వాళ్ళంతా ఏ ఏ వారంలో ఎవరు ఉభయదాతలు, ఎవరు ఉభయాల్లో పెట్టేటప్పుడు ఎవరు వారి పేర్లు కూడా మెన్షన్ చేస్తున్నారు. అలాగే మీరు ఇక్కడ చూసుకోవచ్చు స్వామివారి పాదాలు కూడా ఉన్నాయి ఎంట్రన్స్లోనే. కన్స్ట్రక్షన్ అయితే కట్టుడు అయితే బాగానే కట్టున్నారు, మొత్తం గ్రానైట్తో నింపబడింది. స్వామివారి ఎంట్రన్స్లోనే మనకి లెఫ్ట్ సైడ్ చూసుకుంటే కనుక సరస్వతీదేవి అమ్మవారు ఉన్నారు. అలాగే మీరు స్వామివారి అద్దంలో చూసుకునేందుకు ఆయన అక్కడి నుంచి చూస్తే అద్దంలో డైరెక్ట్గా కనిపించేది. ఇదైతే నాకు కొంచెం కొత్తగా అనిపించింది ఈ కాన్సెప్ట్. ఎక్కడైనా పెట్టుంటే మీరు కూడా కమెంట్ చేయొచ్చు, నేను ఎక్కడా చూడలేదు స్వామివారిని ఆయనే అద్దంలో చూసుకునేటట్టు. అలాగే మీరు ఇక్కడ లెఫ్ట్ సైడ్లో చూసుకుంటే మనకి లక్ష్మీదేవి ఉన్నారనమాట. ఆమె విగ్రహం కూడా చాలా బాగా కన్స్ట్రక్షన్ చేస్తుంది. అలాగే మీరు లెఫ్ట్ సైడ్లో చూసుకుంటే మనకి వాటర్ కూడా ఎవరైనా వచ్చిన వాళ్ళకి డ్రింకింగ్ వాటర్ కూడా సిస్టమ్ బాగుంది. అలాగే ఇక్కడ లెఫ్ట్ సైడ్లో హుండీ ఉంది. ఎలాగో మీకు తెలుసు కదా, వినాయకుడికి వాహనం ఎవరంటే మనం మూషిక వాహనమే అని చెప్పుకుంటాము. ఆ మూషిక వాహనాన్ని కూడా మనకి స్వామివారికి ఎదురుగా కట్టడం అయితే జరిగింది. ఇటువైపు అటువైపు ఒక ఫ్యాన్ ఉంది. ఇటు సైడ్ మరి రైట్ సైడ్ కొంచెం ముందుకు వస్తే కనుక స్వామివారికి సంబంధించి పంచలోహ విగ్రహాలు కూడా ఉన్నాయి. అంటే స్వామివారిని ఊరేగించే దానికోసం అనమాట. ఎప్పుడైనా వినాయక చవితి అప్పుడు పూజలు చేసినప్పుడు స్వామివారిని చుట్టూ ఊరేగింపు చేసేదానికి. అలాగే ఏదైనా హోమం చేసేటప్పుడు ముచ్చటగా చిన్నదిగా ఇటుకరాళ్ళతో కన్స్ట్రక్షన్ చేసినారు హోమాన్ని ఏదైనా జరిపేదానికి ఇది. అలాగే ఇటు సైడ్ మీరు రైట్ సైడ్ చూసుకుంటే కనుక నవగ్రహాలని ప్రతిష్ఠించడం అయితే జరిగింది. మామూలుగా శివాలయాల్లో నవగ్రహాలు ప్రతిష్ఠిస్తారు, ఇక్కడ కూడా పెట్టున్నారు. మీకు ఏదైనా తెలుసుంటే కమెంట్ చేయండి, అంటే నాకు కరెక్ట్గా తెలియదు కాబట్టి. అలాగే మీరు ఇక్కడ చూసుకోవచ్చు, నవగ్రహ స్తోత్రాలు అయితే మెన్షన్ చేస్తున్నారనమాట. రవి స్తోత్రం, దంద్ర స్తోత్రం, కుజ స్తోత్రం, బుధ స్తోత్రం, గురు స్తోత్రం, శుక్ర స్తోత్రం, శని స్తోత్రం, రాహు స్తోత్రం, కేతు స్తోత్రం. అన్ని స్తోత్రాలు నవగ్రహాలకు సంబంధించిన స్తోత్రాలన్నీ మెన్షన్ చేస్తున్నాయి. మీరు చూసుకోవచ్చు, క్లారిటీగా ఉందన్నమాట. అలాగే ఇవి దేనికి సంబంధించిన అంటే చూద్దాము ఒకసారి. ఒక స్పీకర్స్ అన్నమాట. స్పీకర్స్ ఎవరు దాతలు ఇచ్చిన వాళ్ళని ఉంది. అలాగే ఇక్కడ మీరు లెఫ్ట్ సైడ్లో పొయ్యి కూడా ఉంది. ఏదైనా స్వామివారికి ఏదైనా ప్రసాదాలు చేసి పెట్టాలంటే చేయొచ్చు. అలాగే మీరు స్వామివారికి అటు సైడ్ ఇటు సైడ్ ద్వారపాలకులు అనమాట వినాయకుడికి. వీళ్ళ పేర్లు అయితే నాకు తెలియదు, క్షమించాలి. మీకు ఏమైనా తెలిస్తే కమెంట్ చేయండి. అలాగే మీరు చూసుకోవచ్చు మహాగణపతి ఎంత బాగున్నాడు. ఆయన మహానుభావుడు. ఆయన ఆజ్ఞ లేనిదే మనకి ఏదీ లేదనమాట. నిద్రలేగానే మనం ఆయన్ని పూజించుకోవాలి. విఘ్నాలకన్నిటికీ ఆయనే మూలాధిపతి. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయం సర్వవిఘ్నోపశాంతయే అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం దత్తానాం ఏకదంతం ఉపాస్మహే. ప్రతిరోజు మనం ఆ విఘ్నేశ్వరుని స్మరించుకుంటే ఆయన ఇచ్చేది మనం ఎంతో ఊహించలేమన్నమాట. ఎటువంటి విఘ్నాలు జరగకుండా ఆ రోజంతా మనకి ప్రశాంతంగా గడిచిపోతుంది. స్వామివారిని అయితే ఇలా కన్స్ట్రక్షన్ అయితే బాగా చేస్తున్నారు. పైన అయితే కొంచెం రాయి పెట్టి దానిపైన గోపురం లాగా కట్టున్నారనమాట. కన్స్ట్రక్షన్ అయితే ఇలా ఉంది, బాగుందన్నమాట. అలాగే స్వామివారికి ఇటు సైడ్ అటు సైడ్ చూశారు కదా హారతి పళ్ళెము. రైట్ సైడ్లో నేను గమనించింది ఏంటంటే వీళ్ళు క్లారిటీగా దీపాలు కూడా ప్రతిరోజు నాకు తెలిసి వినాయకుడికి ప్రతిరోజు ఇవి క్లీన్ చేసి వీటి ద్వారా దీపాలంకరణ అన్నీ చేస్తారనుకుంటా. అలాగే మీరు గుడికి మనం ఇటు సైడ్ వస్తాము, ఇటు సైడ్ నుంచి లెఫ్ట్ సైడ్ నుంచి ఇటు సైడ్ చూసుకుంటే కనుక మనకి నాకు అర్థం నాగదేవతలు ఉన్నారనమాట. నాగరాజు ఉన్నారనమాట ఇక్కడ. అలాగే మీరు ఇక్కడ పైన కూడా చూసుకోవచ్చు విగ్రహాలను అయితే ఎవరు దక్షిణామూర్తి విగ్రహం అనేది లెఫ్ట్ సైడ్లో ఉంది. అలాగే దాని కింది భాగంలో మనకి నాగేంద్రుడు ఉన్నాడు అనమాట. అలాగే మనం బ్యాక్ సైడ్ చూసుకుంటే కిటికీలు అన్నీ పెట్టున్నారు గాలి బాగా ఆడడానికి. అలాగే మీరు చూసుకుంటే కనుక విగ్రహాలు ఎవరు తాకూడదండి. ఈ బ్యాక్ సైడ్ పేరు పెట్టున్నారు కానీ పేరు ఏం మెన్షన్ చేయలేదు. మీకు ఐడియా ఉంటే అదే మహావిష్ణు రూపం అనుకుంటా, విష్ణుమూర్తి.
అలాగే మీరు ఇంకొంచెం ఇటు సైడ్ వస్తే లెఫ్ట్ సైడ్ బ్రహ్మ ఉన్నాడు అనమాట. సారీ, అటు సైడు విష్ణుమూర్తి, ఇటు సైడు బ్రహ్మ, అటు సైడు దక్షిణామూర్తి ఉన్నారు. అలాగే విగ్రహానికి అభిషేకం చేసినప్పుడు ఆ వాటర్ అనేది బయట పోకుండా కాళ్ళతో తొక్కకూడదు కాబట్టి వాటికంటూ సపరేట్గా వాటర్ కిందకి వెళ్ళిపోయే విధంగా ఇక్కడైతే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ప్రతి గుళ్ళోనూ మనం అది చూడవచ్చు అనమాట. అలాగే మీరు ఏదన్నా ఫంక్షన్ లాగా చేసినప్పుడు ఇక్కడ చైర్ కూడా పెట్టినారు స్వామివారిని ఇది చేసేదానికి. నాకు ఇంకా కొత్తగా ఇక్కడ ఒకటి అనిపించిందండి, మీరు చూసుకోవచ్చు, లోబాయి లాగా అనమాట. ఒక రూమ్ కూడా ఉంది ఇక్కడ, ఏదన్నా ఏర్పాటు చేసుకునే దానికి అన్నీ మెన్షన్ చేస్తున్నారు అనమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఏమన్నా వస్తువులు ఏమన్నా పెట్టుకోవాలంటే ఇక్కడ పెట్టున్నారు కింద భాగంలో. కింద ఇక్కడ వాటర్ ఉంది, ఇక్కడ కూడా భగవంతుడు ఉన్నాడు అనమాట, మీరు చూసుకోవచ్చు. Thank you so much అండి ఇప్పటిదాకా మన వీడియో చూసినందుకు. స్వామివారు చాలా బాగున్నారనమాట. ఇక్కడ ఇన్వర్టర్ కూడా ఉంది, అది ఒక కొత్తగా బాగుందనమాట. పవర్ కన్స్ట్రక్షన్ ఏదైనా ప్రాబ్లం వచ్చినా కూడా ఇన్వర్టర్ ద్వారా పవర్ ఉంటుంది. సో ఇదే అండి, మీరు ఎప్పుడు సంతోషంతో ఆయుధారోగ్యాలతో ఎప్పుడు సంతోషంగా ఉండాలని ఆ భగవంతుని ఆశీస్సులు మీకు ఎప్పుడు నా మనస్ఫూర్తిగా కోరుకుంటూ తిరిగి మన నెక్స్ట్ వ్లాగ్లో కలుసుకుందాం. అంతవరకు వ్లాగ్లో కలుసుకుందాం. అంతవరకు సెలవు. ఇట్లు మీ Chenchaiah Vlogs సైనింగ్ off. Bye bye.